నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి మొత్తం గార్డెన్లో విరబూసాయండి పువ్వులు, ఎటు చూసినా కలర్ఫుల్గా ఉంది. సో అవన్నీ మీకు ఒకసారి చూపిస్తూ, అలాగే నేను ఒక liquid fertilizer చేసుకున్నాను, చాలా అద్భుతంగా పనిచేసింది. అది ఏంటన్నది మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనము ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, ఫ్రూటింగ్ ప్లాంట్స్, వెజిటేబుల్స్కి అన్నిటికీ ఇవ్వచ్చు. జామకాయలు అయితే భలే కాసాయి అనమాట, అంత బాగా వచ్చింది ఫ్రూటింగ్. సో దానికోసమనే మీకు చూపిస్తున్నాను. నా పసుపు మొక్కలు కానివ్వండి, ఆనియన్స్వి కానివ్వండి, చాలా బాగా వచ్చాయి. టొమాటోస్ అయితే అసలు సైజ్ ఇంత ఇంత వచ్చాయి సరే. సో అన్నిటికీ లాస్ట్ వీక్ ఒక liquid fertilizer ఇచ్చాను, అది బాగా పనిచేసింది అనిపించింది. అది మీకు ఒకసారి చూపిద్దామని మళ్ళీ ఒకసారి తయారు చేస్తున్నా. ఆల్రెడీ తయారు చేసింది ఒక బకెట్లో ఉంది, ఇది ఫ్రెష్గా మళ్ళీ తయారు చేస్తున్నా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి తీసుకున్నాను, బేసిన్ పౌడర్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, కొన్ని మనకు ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా, ఎన్ని ఉంటే అన్ని ఆనియన్ పీల్స్, నిమ్మకాయ పిండేసిన తర్వాత అవి చెక్కలు ఉంటాయి కదా, ఆ పీసెస్ కూడా వీటిలో యాడ్ చేశాను. అంటే మెయిన్ ఫోర్ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నా, నిమ్మ చెక్కలు, ఆనియన్ పీల్స్, బెల్లము, బేసిన్ పౌడర్. ఇవన్నీ వాటర్లో పెట్టి ఒక త్రీ డేస్ సోక్ చేశానండి. సోక్ చేసిన తర్వాత ఇదంతా మళ్ళీ ఫిల్టర్ చేసేసి మొక్కలకి బాగా డైల్యూట్ చేసి ఇచ్చాను. అసలు కళ్ మార్నింగ్ టైంలో టెర్రస్ మీదకి వస్తుంటే తల తిప్పుకోబుద్ధి కావట్లే, అంత ఫ్లవరింగ్ ఉన్నది. ఈ గార్డెన్లో మీరు ఈ కలర్ చూపిస్తే ఈ కలర్ ఫ్లవర్ లేదు అని లేదు, అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, అంత బాగా ఉంది. జడలు వేసినట్టు వచ్చాయన్నమాట. బాల్సమ్ కానీ, ఇవి ఏమంటారు, cosmos, zinnia, dahlia, Asiatic lily భలే వచ్చాయండి. సో మీకు ఒకసారి చూపిద్దాము. చాలామంది అడుగుతున్నారు మొక్కలు పెంచుకోవాలని ఉంది కానీ వాటికి ఫ్లవరింగ్ రావట్లేదు, అట్లా ఎలా తెస్తే అలా నర్సరీ వాడి దగ్గర వస్తున్నాయి, మా దగ్గర రావట్లేదు అంటున్నారు. వాళ్ళు అన్నీ ఇవి ఇస్తారు కదండి, డిఏపి అవన్నీ వేసి పెంచుకుంటారు. మనమేమో అవేమి నేను యూజ్ చేయను కెమికల్వి. సో ఇలాగే ఇది కానీ మస్టర్డ్ కేక్, మస్టర్డ్ కేక్ కూడా ఉంటే యూస్ చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది మాత్రం ఫ్రూటింగ్ ప్లాంట్స్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు బాల్కనీలో నాకు తెలిసి యూట్యూబ్లో ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, నేమ్స్ చెప్పట్లే, వాళ్ళు బాల్కనీలో అన్ని ఫ్రూటింగ్ ప్లాంట్స్ పెంచుతున్నారు.
ఇంత ఇంత చిన్న ఫ్రూట్స్ వస్తున్నాయి, పడిపోతున్నాయి అంటున్నారు కదా, ఈ లిక్విడ్ ఒకసారి తయారు చేసుకొని ప్లాంట్స్ అన్నిటికీ ఇవ్వండి, మీకు తెలుస్తుంది. ఒక వన్ మంత్లో రిజల్ట్ తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఇంత ప్లాంట్కే ఫ్లవరింగ్ వస్తుంది అంటే అది వేస్ట్, అంటే ఆ ప్లాంట్ వేస్ట్. అదే ఒక్క ప్లాంట్ ఇంత బుషీగా అయిపోయి ఎన్నో బ్రాంచెస్ వచ్చి ఫ్లవరింగ్ రావడం వేరు, ఇంత చిన్న చిన్న వాటికి ఫ్లవర్ కానీ ఫ్రూటింగ్ వస్తే పడిపోతూ ఉంటాయి కదా. సో మనం ఇలాంటి లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మొక్కకు కావాల్సిన అన్ని, మొక్కకి ఏమేమి న్యూట్రియంట్స్ కావాలో, మనకు రోజు ఎలాగ బ్యాలెన్స్డ్ డైట్ కావాలో మన ప్లాంట్స్కి కూడా అలాగే కావాలి. సో ఇలాంటి న్యూట్రియంట్స్ ఉన్న లిక్విడ్స్ ఇచ్చామనుకోండి, ఆ మొక్క అనేది దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ తీసుకొని అంత హెల్తీగా బుషీగా ఇంకేమి చేయనవసరం లేదు. అంత ఒక్క కాస్మోస్ ప్లాంట్ ఒక పది మొక్కలు పెట్టినంత సైజ్ అయిందంటే మీరే చూడండి ఆ చెట్టుకి ఎంత స్ట్రెంగ్త్ ఉంటే కానీ అలా పెరుగుతుంది. కింద నుంచి మనం అంటే దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ ఇస్తుంటే ఆ growth అనేది అలా ఉంటుంది అనమాట. సార్ ట్రై చేయండి. నాకు మార్నింగ్ సిక్స్కి వచ్చేసరికి వాళ్ళ garden నుంచి బయట లోపలికి వెళ్ళాలనిపించలేదు.
ఇప్పుడు ఈ liquid fertilizer ఒకసారి మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఏం లేదు, చాలా సింపుల్ అండి. ఒక ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పాను కదా, ఫోర్ ఇంగ్రీడియంట్స్: బెల్లము, శనగపిండి, ఆనియన్ పీల్స్ ఎన్ని ఉంటే అన్ని, మనకు రోజు ఎన్నైనా వస్తాయి కదా ఇంట్లో అవి, ఒక నాలుగు లెమన్ పీసెస్ అనమాట. అది జ్యూస్ స్క్వీజ్ చేసిందనే పర్వాలేదు, ఒట్టి చెక్కలు ఉంటాయి కదా అవి. సో ఇవి ఫోర్ ఇంగ్రీడియంట్స్ తీసుకొని ఒక బకెట్లో టూ లీటర్స్ ఆఫ్ వాటర్లో సోక్ చేయండి. రెండు సోక్ చేసి ఇలా నీళ్ళల్లో వేసేసి ఒక రెండు రోజులు పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టిన తర్వాత బాగా దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మనకి వాటర్లోకి ఎక్స్ట్రాక్ట్ అయ్యే వరకు ఒక టూ డేస్ ఉంచి, ఉంచిన తర్వాత టూ డేస్ తర్వాత ఇదంతా పీల్స్ ఇవి ఉంటాయి కదా మనకి ఏమైనా, అవి తీసేసి ఫిల్టర్ చేసేసి ఈ వాటర్ని డైల్యూట్ చేసుకోవడం, ప్లాంట్స్కి ఇవ్వడం. టూ లీటర్స్ని ట్వంటీ లీటర్స్లో కలుపుకోండి, ఇచ్చేయండి. చాలా బాగా పనిచేస్తుంది. మనం ఎలాంటి కెమికల్ ఫర్టిలైజర్స్ ఇవ్వనవసరం లేదు. ఇంట్లో ఉన్నవే శనగపిండి కానివ్వండి, లేదంటే పల్లీ పౌడర్ కానివ్వండి, లేదంటే నువ్వులది పౌడర్ కానివ్వండి. మొన్న నేను ఫోర్ వెరైటీస్ ఆఫ్ కేక్స్ పెట్టాను కదా, ఆ కేక్స్ మీకు ప్రజెంట్ అవైలబుల్ లేవనుకోండి, కొన్ని నువ్వులు కొన్ని పల్లీలు వాటర్లో గ్రైండ్ చేయండి, వాటర్లో సోక్ చేయండి, అంతే. మనకి ఆయిల్ వస్తుంది, దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ వస్తాయి, అన్నీ వాటర్లో ఏదైపోయాక ఆ వాటర్ని తీసుకెళ్ళి అన్ని మొక్కలకి ఇవ్వడమే డైల్యూట్ చేసుకొని. సో ఎగ్ ఆయిల్ తెలుసు కదా, ఎగ్ ప్లస్ ఆయిల్ మనకి గ్రైండ్ చేసుకొని అన్ని మొక్కలకి ఇవ్వడం, అలాగే అదొక liquid fertilizer అయితే ఇవి డిఫరెంట్ డిఫరెంట్వి.
ఏదైనా మనకు మన మన ఇంటెన్షన్ ఏంటి, మొక్కకు కావాల్సినన్ని న్యూట్రియంట్స్ కా రావాలి. సో దానికి సఫిషియెంట్గా అందుతేనే మొక్క అనేది బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనకి ఎలాగా పిల్లలకైనా ఎవరికైనా మనకైనా కావాల్సిన బ్యాలెన్స్డ్ డైట్ అందుతేనే మనం హెల్తీగా ఉంటాం. మనకి ఎలాగ బ్యాలెన్స్డ్ డైట్ అవసరమో, మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటేనే హెల్తీగా ఉంటాము. మొక్కలు కూడా మనకి ఎలాగ బ్యాలెన్స్డ్ డైట్ అవసరమో, మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటేనే హెల్తీగా ఉంటాము. మొక్కలు కూడా అంతే, వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ అందుతేనే వాటికి వచ్చే పువ్వు కానివ్వండి, కాయ కానివ్వండి, సైజు పెద్దగా రావడం, లేదంటే మొగ్గలు రాలిపోకుండా ఉండడం ఉంటుంది. సో మనం ఇలాంటివన్నీ అందించామంటే మనకు కూడా దాని నుంచి అవుట్పుట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ ఇది. ఇక్కడ వచ్చేసి ఆనియన్ పీల్స్, నిమ్మవి లెమన్ ముక్కలు ఉంటాయి కదా, జ్యూస్ తీసినవైనా పర్వాలేదు, అవి, బెల్లము, శనగపిండి, ఇవి ఫోర్ వేసేసి ఒక టూ డేస్ ఉంచాను ఇవి. ఇప్పుడు ఇవన్నీ పైన పీల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఫిల్టర్ చేసేస్తాను. అవి తీసేసి ఈ వాటర్ని ట్వంటీ లీటర్స్ బకెట్లో కలిపేసి అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. చాలా హెల్తీగా ఉంటాయి, ట్రై చేసి చూడండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.